Rajahamsa rekkalu vippindi. శంకరమంచి సత్యం గారి కథ అమరావతి కథల సంపుటంలోని. చదివిన వారు కౌటిల్య. అవన్నీ పాలరాయి ముక్కలు, పాలవెన్నెల రాతిలో ప్రాణాలు పోసుకున్న శిల్పాలు, వెన్నముద్దలాంటి శిలల్లో వేణుగానం చేసే కళాఖండాలు. కొన్ని వేల సంవత్సరాల క్రితం, అంటే మన తాత ముత్తాతలకి ముందు నాటి మాట అంటూ కథ మొదలు పెడితే అంత బాగుండదని కొందరికి అనిపించవచ్చు. వర్తమానం గొప్పదని భవిష్యత్తులోకి దృష్టి సారించడం ఎంత అవసరమో మన పూర్వుల కళాప్రాభవాల్ని మననం చేసుకోవడం అంత అవసరమున్ను. గతం గాలిలో కలిసిపోదు. గతం నుంచి నేటిదాకా గాలి వీస్తూనే ఉంది, కృష్ణ పారుతూనే ఉంది. గతాన్ని గురించి కృష్ణ పాడుతుంటే గతకాలపు శిల్పాలు ఆనాటి కథలు చెప్తున్నాయి. అదిగో ఆమె యక్షిణి, ఇంతలేసి కళ్ళతో మన వైపే చూస్తోంది. ఎత్తైన జుట్టుముడి, పొడవాటి కేశపాశాన్ని పాయలు పాయలుగా చీల్చి మెలికలు మెలికలుగా చుట్టి మల్లె పొదల నిండుగా ముడివేసింది. ఆ జుట్టుముడిలో దీపాల్లా పువ్వులు, ముడినంతటినీ చుట్టివేస్తూ మరో పూలదండ. మెడ ఒత్తుగా ఉంది. మెడ నిండా ఆభరణాలు వేళ్లాడుతున్నాయి. నక్షత్రమాలిక ఎత్తైన వక్షోజాల మించి కటి ప్రదేశం దాకా సాగింది. ముత్యాల పేర్లు గుండె నిండా పరుచుకున్నాయి. రత్నాలహారం కంఠాన్ని కౌగిలించుకొని విడవడం లేదు. కుచభారానికి నడుం సన్నగిల్లింది. పక్కకి వయ్యారంగా వరిగిపోయింది. ఆ వంగిన వయ్యారపు నడుం మీదుగా yakshini వామహస్తం. ఆ చేతిలో పూలసజ్జ, కరకంకణాలు మోచేయిదాకా వెలుగుతుంటే ఆ సజ్జ నిండా రకరకాల పువ్వులు. ఇంతలేసి కళ్ళతో మన వైపే చూస్తోంది. ఓరయ్యా వయసుకాడా, నన్ను అబ్బురంతో చూస్తున్న చిన్నవాడా, నేనెవరో తెలుసా? కాగితాలకి తారీఖులకి అందని సౌందర్యాన్ని, కళ్ళకి కాంతి తెలిసినట్లే మనసుకు మాత్రమే అనుభవం అయ్యే అందాన్ని. ఓ లాగు చొక్కా వేసుకున్న నాగరికుడా, నువ్వు రోజూ చూసే స్త్రీలాంటి దాన్ని కాదే నేను. నన్ను చూసి పొంగిపోతున్నావేలా? నన్ను చూసి అవాక్కైపోతున్నావేలా? నేను చరిత్రలోని దీపాన్ని. నన్ను మలచినవాడు, నాకు రూపమిచ్చి ప్రాణం పోసినవాడు ఓ భిక్షువు. కాషాయం ధరించి సర్వసంగ పరిత్యాగం చేసి బౌద్ధ ధర్మాన్ని మనసా వాచా స్మరించుకునే ఓ సన్యాసి నన్ను ఈ రాతి మీద చెక్కాడయ్యా. ఈ పువ్వులతో వెళ్ళి బుద్ధుడి పాదాలు మెత్తగా అద్దమని, ఈ తనువుతో మోకరిల్లమని నన్ను నంపుతున్నాడయ్యా. బుద్ధుడి సేవలో నన్ను నియమిస్తున్నాడు కనుక నన్నింత అపరూప సౌందర్యవతిగా తీర్చాడయ్యా. అంతటి స్వామికి అర్పించుకుంటుంటే అపూర్వంగా ఉండాలని భావించాడయ్యా. ఈనాటి కళ్ళతో ఆనాటి సత్యాల్ని చూడవయ్యా. అటు చూశావా ఆ బొమ్మ? budhudu యశోధర అంతఃపురం నుంచి అర్ధరాత్రి వేళ తరలి వెళుతున్నాడు. కట్టుకున్న భార్యని కాదన్నాడు, కన్న బిడ్డని వదిలేసుకున్నాడు. జగత్తే తన సంసారం అనుకుని ఈ లోకంలో దుఃఖం నివారించడానికి, శాంతి పూయించటానికి ఒంటిగా బయలుదేరాడు budhudu. అది మహాభినిష్క్రమణం, జగత్కళ్యాణానికి నాంది. ఆ సుముహూర్తాన అదృశ్యంగా యక్షులు కిన్నరులు బుద్ధుణ్ణి స్తుతిస్తున్నారు చూడు. రథం బయలుదేరింది, ముందు ముందుకు సాగిపోతోంది. రథాన్ని లాగుతున్న గుర్రాల గిట్టల కింద సిద్ధులు అరచేతులు పెడుతున్నారు. ఎందుకు? సవ్వడి కాకూడదు కనుక. గుర్రపు గిట్టల చప్పుడైతే అంతఃపురం మేల్కొనవచ్చు, యశోధర మేల్కొనవచ్చు, రాహులుడు లేచి నాన్నా అని పిలవచ్చు, సిద్ధార్థునికి మోహపాశం బంధించి వేయవచ్చు. అంచేత ఆ లోక కళ్యాణ యాత్ర నిశ్శబ్దంగా చీకటికి కూడా తెలియకుండా జరిగిపోవాలి. అందుకే గుర్రపు గిట్టల కింద నలిగిపోయే సిద్ధుల అరచేతులు. త్రేతాయుగంలో జరిగిన రామకళ్యాణం గురించి కూడా ఇలాంటి కథే ఉంది. సీతారాముల వివాహానికి ముహూర్తం పెట్టిందెవరు? అటు వశిష్ఠుడు, ఇటు శతానందుడు. అంతటి మహర్షులు నిర్ణయించిన ముహూర్తానికి సీతారాముల కళ్యాణం జరిగితే వాళ్ళిద్దరూ పట్టుమని 10 ఏళ్ల పాటు కలిసి కాపురం చేశారా? లేదు.
నిజానికి ఆ ముహూర్తానికి ఆ వివాహం జరిగితే వాళ్లకు వియోగం లేదు. వియోగం లేకపోతే రాక్షస సంహారం జరగదు, అవతార ప్రయోజనం సమకూరదు. ఇక స్వర్గంలో దేవతలు కలతపడ్డారు. ఏం చేయాలో తోచింది కాదు. ఓ అప్సరసని కళ్యాణ మంటపానికి పంపారు. ఆ అప్సరస నృత్యం చేస్తోంది. జనం మైమరచి తిలకిస్తున్నారు. ఆ మైమరపాటులో ముహూర్తం గడియ తప్పింది. వశిష్ఠుడు శతానందుడు ముఖాలు ముఖాలు చూసుకున్నారు. చేసేది లేక దైవ నిర్ణయం అనుకొని తప్పిపోయిన ముహూర్తానికే కళ్యాణం జరిపించారు. ఆనాడు ఆ ముహూర్తం తప్పిపోవటం ఎంత అవసరమో ఈనాడు సిద్ధార్థుడి యాత్ర నిశ్శబ్దంగా జరగటం అంత అవసరం. రథం సాగిపోతోంది. పరమరహస్యంగా పరమ నిశ్శబ్దంగా సాగిపోతోంది. గుర్రాలు సిద్ధుల అరచేతుల మీద పరిగెడుతున్నాయి. అప్పుడు నేలతల్లి సిద్ధులతో అందట, నాయనలారా, నా స్వామి లోక కళ్యాణ యాత్రకు వెళుతున్నాడు. నా స్వామిని మోసే గుర్రాల పాదాలనైనా నన్నంటనివ్వరేమి అని అందట. అప్పుడు సిద్ధులన్నారట, తల్లి, ఈ యాత్ర ఇలాగే వెళ్ళాలి. ఆ తర్వాత sidharthudu బుద్ధుడవుతాడు గదా, అప్పుడు స్వామి గుర్రాలకేమి, స్వామి పాదచారి అయి ఉంటాడు కదా, అప్పుడు సేవించుకుందువు గాని అని.